మొన్న అల్లు అర్జున్ సినిమా సందర్భంగా ఒక అతను చనిపోతే టికెట్లు తీసుకునే సందర్భంగా ఆయన చనిపోతే వాని మీద కేసు పెట్టారు. అల్లు అర్జున్ అరెస్ట్ చేసి లోపల పెట్టినాం. ఒక ఒక అతను చనిపోతేనే కేసు పెట్టినప్పుడు ఇక్కడ ఇంతమంది చనిపోయారు.
ఈ డిమాండ్లు చెప్పి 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 ఈ ఎర్ర కండువా రంగు కూడా మారిపోయేటట్టు కనిపిస్తుంది. అసలు డిమాండ్లు పట్టించుకుంటుందా ప్రభుత్వం? సంగారెడ్డి సమీపంలోని పాసమైలారంలో సిగాచి భారీ ప్రమాదం తరువాత ఈరోజు ఐదో రోజు ఇప్పటికీ కూడా చెట్ల కిందే బాధితులు తమ బంధువులు కనీసం చివరి చూపు ఎలాగో చూసుకోలేరు. మా బంధువులు దొరుకుతా దొరుకుతారా లేదా, వాళ్ళ వాళ్ళు ఎక్కడున్నారు ఇప్పటివరకు కూడా మిస్ అయిన వాళ్ళు మనకు ఆవేదన కనిపిస్తుంది. ఆ రోజు డ్యూటీలో జాయిన్ అయ్యి మేము షిఫ్ట్ ఎక్కామంటూ కూడా మెసేజ్లు పెట్టారు, కాల్ చేసి చెప్పారు. పదే పది నిమిషాల్లో బ్లాస్ట్ జరిగింది. మొత్తం అంతా కూడా ఒక హృదయ విదారక ఘటన అక్కడ కనిపించింది. అయితే ఇప్పటివరకు కూడా ఇంకా కుటుంబ సభ్యులు మిస్ అయిన వారి కోసం తిరుగుతూనే ఉన్నారు. అయితే ఈ వ్యవహారం మొత్తానికి సంబంధించి మనం మాట్లాడదాం. అసలు సిగాచి ఇన్సిడెంట్ తర్వాత ఏం జరిగింది, ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంది, బాధితుల పరిస్థితి ఎలా ఉందనేది కూడా ఇటు సిఐటియు నాయకులు మాట్లాడదాం. చెప్పండి, సిగాచి ఇన్సిడెంట్ అనేది ఒక ఘోర ప్రమాదం అయితే ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఎలా ఉన్నాయి?
ముఖ్యంగా ఈ జూన్ ముప్పైవ తేదీ నాడు సిగాచి పరిశ్రమలో పెద్ద ఎత్తున బ్లాస్ట్ అయిపోయి ఈరోజు ఇప్పటి వరకు చనిపోయిన వాళ్ళ సంఖ్యనే నలభై పైగా ఉందనేటటువంటిది యాజమాన్యం ప్రకటించింది, ఇటు ప్రభుత్వం కూడా ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కలెక్టర్ చెప్పినటువంటిది కూడా నువ్వు ముప్పై తొమ్మిది మందికి సంబంధించినటువంటి డెడ్ బాడీలను గుర్తించామని చెప్పి చెప్తా ఉన్నారు. ముప్పై ఒకటి డెడ్ బాడీలన్నీ వాళ్ళ కుటుంబ బంధువులకి ఇచ్చినామని చెప్పేసి ఇంకో తొమ్మిది మందికి సంబంధించినటువంటి మిస్సింగ్లో ఉన్నారు, ఇంకా వాళ్ళని గుర్తుపట్టవలసినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే సుమారు నలభై తొమ్మిది వరకు ఈరోజు చనిపోయినట్టుగానే తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయినా సరే అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఈరోజు కంపెనీ యాజమాన్యం కానీ ఒక స్పష్టమైనటువంటి ఈరోజు సమాచారం ఇవ్వనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ ప్రభుత్వ ఈ ఘటనకు నిర్లక్ష్యం యాజమాన్యం కనిపిస్తూ ఉంది. యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం మీద ప్రధానంగా ఈరోజు ఘటన జరిగింది. ఇంతమంది ఈరోజు చనిపోవడానికి కారణమైనటువంటి పరిస్థితి ఉంది. అట్లనే చనిపోయినటువంటి వాళ్ళు క్షతగాత్రులు అయినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు ఐదు రోజుల నుంచి కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ పరిశ్రమ దగ్గర ఈరోజు సహాయక కేంద్రం దగ్గర అర్తనాదాలు పెడుతున్నా సరే ఇక్కడ ప్రభుత్వం పట్టి పట్టనట్టుగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి పూర్తిగా నిర్లక్ష్యం కనిపిస్తూ ఉంది. ఈరోజు పూర్తిగా కుటుంబ సభ్యులకు తెలవకుండానే అక్కడ ఉన్నటువంటి మొత్తం డంపింగ్ చేసేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ రకంగా ఈరోజు దొంగచాటుగా ఎందుకు డంపి డంపింగ్ చేయాలి? అసలు అక్కడ ఏమి లేకపోతే ఈరోజు బహిరంగంగానే చేయవ చేయవచ్చు కదా, ఎందుకు చేయలేదు అనేటటువంటిది ఈరోజు సిఐటియుగా మేము అడుగుతా ఉన్నాం. అట్లనే ఈరోజు ఇది తూతూ మంత్రంగానే కమిటీలు వస్తున్నాయి అనేటటువంటి కనిపిస్తూ ఉంది. నిన్న టెక్నికల్ కమిటీ అని చెప్పి చెప్పారు, వాళ్ళు వచ్చారు. ఈరోజు ప్రభుత్వం వేసినటువంటి సిఎస్ ఆధ్వర్యంలో, చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో ఆ కమిటీ వచ్చింది. ఏ కమిటీలు వచ్చి ఈరోజు కంటి తుడుపు చర్య కాకుండా ఈరోజు హైకోర్టు సిట్టింగ్ జడ్జి చేత
మీరు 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 సిఐటియుగా కార్మికులకు సంబంధించి ఇందులో ఒక కార్మిక సంబంధించి యూనియన్ కానీ ఇవేం లేవా? సిఐటి ఏం చేస్తుంది ఇంత జరుగుతుంటే ఈ ఫ్యాక్టరీలో? ఎందుకని యూనియన్లు కానీ కార్మికులకు సంబంధించి పోరాటం చేసే మీ సిఐటి ఎందుకు పట్టించుకోలేదు దీంట్లో?
ముఖ్యంగా ఈరోజు ఈ పాశమైలారం పారిశ్రామిక ప్రాంతంలో ఆరు వందల నలభై పరిశ్రమలకు పైగానే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అత్యధికంగా కెమికల్ డ్రగ్స్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఈ కెమికల్ డ్రగ్స్ పరిశ్రమలలో అసలు ఎటువంటి యూనియన్లు లేవు. ముఖ్యంగా ఇక్కడ ఇక్కడ స్థానికుల్ని కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి అన్స్కిల్డ్ వర్కర్లను తెచ్చి ఎంగేజ్ చేస్తూ ప్రొడక్షన్లో వినియోగిస్తూ చట్టానికి విరుద్ధంగా ఈరోజు వాళ్ళందరితో పనిచేపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనివల్ల అసంఘటితంగా రంగంగా ఉండడం వల్ల వాళ్ళు భయభ్రాంతులకు గురి కావడం వల్ల వాళ్ళ యూనియన్ల వైపు రానటువంటి పరిస్థితి, వాళ్ళ భాష కూడా ప్రాబ్లం వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఈ రకంగా యాజమాన్యాలు కావలసే తక్కువ వేతనాలు ఇస్తూ చట్టపరమైనటువంటి సౌకర్యాలు కల్పించకుండా శ్రమదోపిడీ చేస్తూ ఇదంతా కూడా చట్ట విరుద్ధంగానే ఈరోజు ఇవాళ యూనియన్లు పెట్టుకునే అవకాశం లేదు.
అంటే ఇవన్నీ చట్ట విరుద్ధంగా జరుగుతుంది లోపల.
ఇక కనీసం చట్టాలకు సంబంధించినటువంటి ఈఎస్ఐ, పిఎఫ్, సేఫ్టీకి సంబంధించినటువంటి చట్టాలని అమలు చేసేటటువంటి పరిస్థితి లేదు. ఇవన్నీ లేకపోవడం మూలంగానే ఈరోజు ఇంత పెద్ద ప్రమాదం జరిగినటువంటి పరిస్థితి ఉంది. అట్లనే ఈరోజు యంత్రాలు ఎక్స్పైర్ అయినటువంటి యంత్రాలు పెట్టేసి వాటిని మార్చవలసినటువంటి బాధ్యత ఈరోజు ప్ర యాజమాన్యంది. మార్చకుండా ఎక్స్పైర్ అయినటువంటి యంత్రాలను వినియోగించడం వల్ల కూడా ఈ ప్రమాదం జరిగింది. అట్లే ఈ తనిఖీలు చేయవలసినటువంటి ఈరోజు ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్స్ అధికారులు యాజమాన్యాలకు కుమ్మక్క అయిపోయి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈరోజు కార్మికులైన ప్రాణాలని బలిగొంటున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకని ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీ
అంటే కుమ్మక్కు అవడం అంటే ఏంటి? ఎలా కుమ్మక్కు అవుతున్నారు మీకు తెలుసు?
ఈరోజు తనిఖీలు చేసిన సందర్భంలో ఈరోజు యంత్ర యంత్రాలు అసలు బాగాలేకున్నా బాగున్నట్టుగా రిపోర్ట్లు ఇవ్వడం, లేదంటే ఈరోజు కా కాంట్రాక్ట్ వర్కర్స్ ప్రొడక్షన్లో పనిచేయకూడదు కానీ వాళ్ళు పని చేయ చూసి చూడనట్టుగా పోవడం, ఈ రకంగా యాజమాన్యాలతో కుమ్మక్క అయిపోయి ఈరోజు ఫస్ట్ వాళ్ళ మీద ఇప్పుడు ఎవరెవరైతే నిర్లక్ష్యం వహించారో ఇన్స్పెక్టర్ వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలనేటటువంటిది సిఐటి మొదటి నుంచి డిమాండ్ చేస్తూ ఉంది, మొదటి రోజు నుంచి కూడా. అట్లనే ఇవాళ పరిశ్రమ యాజమాన్యం ఐదు రోజులైనా సరే ఇప్పటిదాకా కూడా ప్రభుత్వం పరిశ్రమ యాజమాన్యం మీద ఏ రకమైనటువంటి చర్య తీసుకోలేదు. ఇంత పెద్ద ఎత్తున ఈరోజు ప్రాణ నష్టం జరిగితే కార్మికుల్ని బలిగొంటే ఈరోజు యాజమాన్యాన్ని వెంటనే అరెస్ట్ చేసి జైల్లో పెట్టవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఇది ఈరోజు యాజమాన్యానికి ఈరోజు ప్రభుత్వానికి ఏం కుమ్మక్కున్నదని సిఐటి ఈరోజు ప్రశ్నిస్తూ ఉంది. అందుకని తక్షణమే ఈరోజు యాజమాన్యాన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి, కఠినంగా శిక్షించాలి అని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
భద్రతకు సంబంధించి సేఫ్టీ అధికారులు ఎప్పటికప్పుడు చూడాలి, ఫ్యాక్టరీలు ఎలా ఉంది, పరికరాలు కానీ, అదేవిధంగా లేబర్ డిపార్ట్మెంట్ పనిచేయాలి, నిబంధనల విరుద్ధంగా ఇక్కడ ఉద్యోగులు ఎవరైనా పనిచేస్తున్నారా లేదా అనేది కూడా. ఆ రెండు పనిచేయట్లేదా? ఆ రెండు వ్యవస్థలు పనిచేయట్లేదు.
ఆ రెండు కూడా ఈరోజు లేబర్ డిపార్ట్మెంట్ కానీ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ కానీ అనేక డిపార్ట్మెంట్లు ఉంటాయి. ఈరోజు కార్మి శాఖ పరిశ్రమలో పనిచేసే కార్మికుల కోసం పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ ఈ అధికారులు కూడా తనిఖీలు చేయాలి. కానీ వీళ్ళందరూ కూడా ఎవరు పరిశ్రమలకు పోయి తనిఖీలు చేసేటటువంటి పరిస్థితి లేదు. అక్కడ కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారా, పర్మనెంట్ కార్మికులు ఉన్నారా అనేటటువంటి చూడట్లేదు. ఎవరు లేబర్ డిపార్ట్మెంట్ ఈరోజు పూర్తిగా అది లేబర్ డిపార్ట్మెంట్ కాదు, యాజమాన్యాల డిపార్ట్మెంట్గా మారినటువంటి పరిస్థితి ఉంది. ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ అధికారులు అయితే డైరెక్ట్గా ఈరోజు ఈ జిల్లాలోనే ఇప్పటి వరకు ఈ గత కొన్ని సంవత్సరాలుగా నూట పది మంది కార్మికులు ఈ జిల్లాలో ప్రమాదాలు జరిగి చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. గత సంవత్సరం కిందమే హత్నూర మండలంలో ఎస్బీ ఆర్గానిక్స్ అనేటటువంటి పరిశ్రమలో ఆరు మంది కార్మికులు రియాక్టర్ బేలి చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ కూడా ఈరోజు అనేక పరిశ్రమలలో ప్రమాదాలు జరిగి చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా చూసినప్పుడు ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ వాళ్ళు చెప్పినటువంటి లెక్కల ప్రకారం నూట మంది పది మంది కార్మికులు, ఇప్పుడు సుమారు యాభై మంది కార్మికులు అంటే ఏ రకంగా ఈరోజు కార్మికుల యొక్క ప్రాణాలు పోతున్నాయో అర్థమవుతుంది. అందుకనే రే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, కార్మికుల భద్రత పట్ల ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఈరోజు మొత్తం ప్రక్షాళన చేయాలి, కార్మిక శాఖను కానీ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్ని కానీ వీళ్ళందరూ.
సార్ సార్ ఒకటి ఒక విషయం మాట్లాడుకుందాం మాణిక్యం గారు. మీ డిమాండ్లు చెప్పి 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 ఈ ఎర్ర కండువా రంగు కూడా మారిపోయేటట్టు కనిపిస్తుంది. అసలు డిమాండ్లు పట్టించుకుంటుందా ప్రభుత్వం?
ఈరోజు ప్రభుత్వాలు కనుక పట్టించుకోకపోతే తప్పకుండా కార్మికులు పోరాడి హక్కులు సాధించుకుంటారు. చరిత్ర చెప్తుంది. అనేక సంవత్సరాల నుంచి కార్మిక వర్గం పోరాటం చేసి అనేక హక్కుల్ని చట్టాల్ని సాధించుకున్నది. కానీ ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఆ కార్మిక హక్కుల్ని ఉన్నటువంటి చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసి లేబర్ కోడ్ల పేరుతో తీసుకొని వచ్చి ఈరోజు హక్కులు లేకుండా చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అధికారులు ఈరోజు తని తనిఖీలు చేయడానికి అవకాశం లేదంటే ఈరోజు మోడీ యొక్క పుణ్యం. ఈరోజు అందుకనే మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రేపు దేశవ్యాప్తంగా జూలై తొమ్మిదో తేదీ నాడు దేశవ్యాప్తంగా మొత్తం కోట్లాది మంది కార్మికులు రోడ్ల మీదకి వస్తున్నారు. ఈ మోడీ ప్రభుత్వానికి లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేసి మోడీ ప్రభుత్వం మెడలు వంచుతారని చెప్పేసి ఈ సందర్భంగా కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఏమంటారు మీరు? ఓవరాల్ ఇన్సిడెంట్కి సంబంధించి నిర్లక్ష్యం ఫ్యాక్టరీ ఇది ఒకటి కనిపిస్తుంది. ఆ తర్వాత జరిగిన పరిణామాలు చూస్తే మీరు అంటున్నట్టుగా ప్రభుత్వ నిర్లక్ష్యం కూడా స్పష్టంగా ఉంది.
ప్రధానంగా ఇంత పెద్ద ఘటన ఈ భారతదేశంలో భోపాల్ ఘటన తర్వాత ఇంతమంది చనిపోయిన ఘటన ఏదైనా ఉందంటే పాశమైలారం sigachi పరిశ్రమలో జరిగింది. ఇప్పటికీ మృతి చెందిన వాళ్ళు ముప్పై తొమ్మిది మంది అని చెప్తున్నారు. ఇంకా హాస్పిటల్లో చావు బతుకుల మధ్యన చాలామంది ఉన్నారు. పది మంది ఆచూకీ ఇంకా తెలవడం లేదు. యాభైకి పైగానే ఉంటుంది మరణాల సంఖ్య. మరి ఇంత పెద్ద ప్రమాదం జరిగినప్పుడు ఈ ప్రమాదానికి ప్రధానమైన కారణం ఈ కంపెనీని ప్రతి ఏ కంపెనీ అయినా సరే ప్రతి మూడు నెలలకు ఒకసారి labour department, inspector of factories, అదేవిధంగా పీసీబీ వాళ్ళు, ఈ ముగ్గురు ప్రతి మూడు నెలలకు ఒకసారి తనిఖీ చేసి రిపోర్ట్ ఇవ్వాలి. కానీ ఇటీవల కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఉత్తర్వులు ఏంటంటే కార్మిక చట్టాలన్నింటినీ కూడా మార్చేసి వాళ్ళు సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చేటట్లు, మా యంత్రాలన్నీ బాగున్నాయి అని సర్టిఫికేట్ ఇచ్చేస్తే వీళ్ళు ఇంటికాడనే ఉంటారు, పోవాల్సిన అవసరం లేకుండా వాళ్ళ చేతులు కట్టేశారు. దాంతో ఏంటంటే వీళ్ళు పోయినట్లుగా రికార్డు రాసుకుంటారు, వాళ్ళు వచ్చినట్లుగా రాసుకుంటారు. తప్పుడు నివేదికలతోటి ఉండడం వల్లనే ఇంత పెద్ద ప్రమాదం ఈరోజు జరిగింది. పాత సామాగ్రి, పాత పరికరాల్ని వాడడం వలన ఇది జరిగింది ఒకటి. రెండోది, ఉత్పత్తి క్రమంలో స్కిల్డ్ వర్కర్స్నే వాడాలి. ఆ ఉత్పత్తికి సంబంధించిన మిషనరీ మీద ఎవరు పనిచేయాలి, ఆయన నాలెడ్జ్ ఏంటి, ఆయన నైపుణ్యం ఏంటి అనేది ఈరోజు ధృవీకరించాలి. కానీ ఎవరిని పడితే వాడిని తక్కువ వేతనానికి వస్తుందని చెప్పి తీసుకుపోయి ఆడ పెడుతున్నాడు. వానికి కెమికల్ మీద అవగాహన ఉండదు, బీఫా బీఎస్సీ బీ ఫార్మసీ చేసి ఉండడు. కాబట్టి బీఎస్సీ బీ ఫార్మసీ చేసిన వాళ్ళంటే ఎక్కువ వేతనం కావాలి. తక్కువ వేతనంతో వాళ్ళతోటి పని చేయించుకొని ఈరోజు ఈరోజు పెద్ద ఎత్తున దోపిడీ చేస్తా ఉన్నారు. అందుకోసం ఈ ప్రమాదం జరిగింది. వీళ్ళంతా వలస కార్మికులు, అంతా యూత్ వలస కార్మికులే చనిపోయిన వాళ్ళంతా. కాబట్టి ఇక్కడ ఒకటి ప్రభుత్వ నిర్లక్ష్యం ఉంది, యాజమాన్యం నిర్లక్ష్యం కూడా కొట్టొచ్చినట్లు కనబడుతుంది. ఇంత పెద్ద కొన్ని వందల కోట్ల రూపాయలు ఈరోజు సంపాదిస్తూ దీని మీద ఇంత కక్కుర్తి పడాల్సిన అవసరం లేదు ఈ యాజమాన్యానికి. అనేక దేశాలలో కంపెనీలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఈ ఉత్పత్తి మొత్తం కూడా చేస్తూ విదేశాలకు అమ్ముకుంటూ పెద్ద ఎత్తున లాభాలు గడిచి గడిస్తున్నాడు. ఇంతమంది ప్రాణాలు పోతూ ఉంటే ప్రాణాల గురించి లెక్క లేకుండా వ్యవహరిస్తూ ఉంది. చాలా దుర్మార్గం. మొన్న రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే అరెస్ట్ చేసి శిక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మొన్న అల్లు అర్జున్ సినిమా సందర్భంగా ఒక అతను చనిపోతే టికెట్లు తీసుకునే సందర్భంగా ఆయన చనిపోతే వాని మీద కేసు పెట్టారు, అల్లు అర్జున్ అరెస్ట్ చేసి లోపల పెట్టినాం. ఒక్క ఒక్క అతను చనిపోతేనే కేసు పెట్టినప్పుడు ఇక్కడ ఇంతమంది చనిపోయారు. మరి ఇంతమంది చనిపోయినప్పుడు యాజమాన్యాన్ని ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? ఎందుకు వాళ్ళ ఆస్తులు జప్తు చేయడం లేదు? ముఖ్యమంత్రి పిలిచినా కూడా యాజమాన్యం రావడం లేదంటే యాజమాన్యాలు చెప్పినట్లు ముఖ్యమంత్రి ఉంటున్నాడా, వాళ్ళు చెప్పినట్లు వీళ్ళు ఉంటున్నారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే వాళ్ళ మీద అరెస్ట్ చేయాలి, క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, అరెస్ట్ చేయాలి. ఈరోజు బాధిత కుటుంబాలకు ఏవైతుందో న్యాయం జరగాలని అంటే హైకోర్టు సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలి. హైకోర్టు సిట్టింగ్ జడ్జి చేత చేత న్యాయ విచారణ చేయకుండా వాళ్ళ అధికారులను, ఐఏఎస్ ఆఫీసర్లను రోజు ఒకరిని పంపిస్తున్నారు. వాళ్ళు హైదరాబాద్లో ఉన్న ఒకటే, ఈడున్న ఒకటి, ఆడ ఛాయలు తాగే బదులు ఈడు వస్తున్నారు, కూర్చుంటున్నారు, మాట్లాడుతున్నారు, తూతు మంత్రంగా వెళ్ళిపోతుంది తప్ప ఇక్కడ ఎవరికి కూడా బాధితులకు సరైన రెస్పాన్స్ ఇవ్వడం లేదు. ఇప్పటికీ చనిపోయిన కుటుంబాలకు డిఎన్ఏ పరీక్ష చేసి మొత్తం కూడా మృతుల కుటుంబాలకు షెడ్ డెడ్ బాడీలను కూడా అప్పగించే పరిస్థితి లేకుండా పోయింది. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించాలి, దీని మీద ఆ బాధితులను వాళ్ళ డెడ్ బాడీలను అప్పగించాలి. అట్లనే కోటి రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం కూడా నష్టపరిహారం ఇవ్వాలి. సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈ చట్టాలన్నీ మారడానికి దేశంలో భాగంగానే ఈ చట్టాలు ఉన్నాయి. కాబట్టి మోడీ మొసలి కన్నీరు కార్చడం కాదు, నువ్వు రెండు రెండు లక్షలు ఇచ్చేది ఎవరికి సరిపోదు. ఈరోజు బీహారు, బెంగాలు, ఉత్తరప్రదేశ్, నార్త్ ఇండియాకు సంబంధించిన అనేక మంది కార్మికులు వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా యాభై లక్షల రూపాయల నష్టపరిహారం మోడీ కూడా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ఈ డిమాండ్ సాధన కోసం రేపు సిపిఎం పార్టీగా సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర కూడా పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నాం. బాధితులకు అండగా నిలబడతాం, వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు కూడా వాళ్ళ తరఫున నిలబడి కొట్లాడుతున్నాం.
రాష్ట్రంలోనే అతిపెద్ద ప్రమాదంగా రేవంత్ రెడ్డి చెప్పారు. అయితే అల్లు అర్జున్ని ఒక్కళ్ళు చనిపోతే అరెస్ట్ చేయించారు, వెంటనే నానా హంగామా చేశారు. కానీ ఇప్పుడు దాదాపు ముప్పై తొమ్మిది నలభై మంది వరకు మృతదేహాలు లెక్కలు తేలుతున్నాయి. ఇంతమంది చనిపోతే ఇప్పటికీ సిగాచి యాజమాన్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు అనే ప్రశ్న తలెత్తుతుంది, ప్రధానంగా డిమాండ్ వినిపిస్తుంది. మరోపక్క చూస్తే ఎప్పటికప్పుడు మూడు నెలలకు ఒక్కసారి తనిఖీలు చేయాల్సిన అధికారులు, వివిధ శాఖలు, లేబర్ డిపార్ట్మెంట్ కానీ సేఫ్టీకి సంబంధించిన డిపార్ట్మెంట్ కానీ ఇవేవి కూడా పట్టించుకోవట్లేదు. వీళ్ళంతా కూడా కుమ్మక్కయ్యి ఫ్యాక్టరీ యాజమాన్యంతో వ్యవహరించడం వల్లే ఇలాంటి ప్రమాదం జరిగింది. కాబట్టి వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలి, ఇప్పటివరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదనే డిమాండ్ అయితే వ్యక్తమవుతోంది. శేషు, ABP దేశం, హైదరాబాద్.